నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాప్రా మండలం జవహర్ నగర్ లో బీసీ బంద్ నిరసన. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ బీసీ బంద్ నిర్వహించారు. సిఐటియు నాగేష్, పిఓడబ్ల్యూ విముక్తి పేర్కా సునీత ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమం తెలంగాణ వాస్తవ జనాభా యాభై ఆరు శాతంగా ఉన్న బీసీలను రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతానికి కుదించి మోసం చేసిందని, మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా రిజర్వేషన్లు అమలుకై చట్టం చేయకుండా బీసీలను మోసం చేసిందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ద్వంద్వ వైఖరిని తీవ్రంగా నిరసిస్తూ తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలకు చెందిన ఎమ్మెల్యే, ఎంపీలు తక్షణం బీసీ సంఘాలకు మద్దతుగా రాజీనామాలు చేసి తమ చిత్తశుద్ధిని చాటుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం శివనారాయణ, బీఎస్సీ బిరు యాకస్వామి, ప్రభాకర్, ఇలాకాంత్, సిపిఐ దర్శనం యాదగిరి, శంకర్, జయమ్మ, మల్లిక, రజిత, ఏఎఫ్టియు మల్లేస, ఏఎఫ్టియు శివబాబు, ఆమ్ ఆద్మీ పార్టీ మెయిన్ ఇప్పుడు శేషాపల్లి, బడిసి వెంకటేశ, పీకేఎం జాన్, టీవీఐవి బబ్బు బాలు, బహుజన రక్షక సమితి మహమ్మద్ జావేద్, కవి రచయిత షేక్ మీరా, పీడిఎం రవి, ముస్లిం కమిటీ అబ్బో, సయ్యద్ జమాల్, వాహిద్ మరియు బీసీ ఉద్యమకారులు పిలుపునిచ్చారు. Reporting S R seven T V news reporter Yadagiri.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బీసీలకు వ్యతిరేకం అని మేము గ్యారెంటీగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే బీసీ బీసీలు అంటేనే బీజేపీ ప్రభుత్వానికి కిట్టి గారు పది శాతం ఓసీలకి రిజర్వేషన్ ఇచ్చారు.
ఎటుపోయినా మీకు కనబడతాం కదా, నేను నా మీద కూడా మీరే ఉన్నారు కదా.
బీసీలకి రిజర్వేషన్ చేయడానికి మీకు ఏమంటవలసింది మీ ప్రభుత్వానికి అని చెప్పేసి మేము నిలదీస్తా ఉన్నాం.
నా మీద పోతే.
ఈ రోజున ఇక్కడ మన రాష్ట్రంలో వచ్చేసి బీజేపీ ప్రభుత్వం కూడా మద్దతు ఇస్తా ఉంది, బీసీలకి మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈ ద్వంద్వ వైఖరిని మేము ఖండిస్తా ఉన్నాం.
రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దళితుల మోసపూరితమైన విధానాలను అమలు చేయాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే చట్టం చేయాలి. పార్లమెంట్ లో వెంటనే చేర్చాలి. తొమ్మిదో షెడ్యూల్లో వెంటనే పోరాడదాం, పోరాడదాం. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అమలుకై రాజీనామాలు చేయాలి. బీసీ రిజర్వేషన్లు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఆయా పార్టీల బీసీ ఎమ్మెల్యేలు ఎంపీలు వెంటనే. బీసీ సంఘాలకు మద్దతుగా ఆయా పార్టీల్లోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, బీసీ సంబంధించిన ప్రజాప్రతినిధులు రాజీనామాలు వెంటనే.
ఆయన ఎవరన్నా? ఆయన ఇంటెలిజెంట్ ఆయన.
పోరాడదాం, పోరాడదాం. బీసీ ఉద్యమాలు చేయాలి. బీసీ సామాజిక వర్గాలు ఉద్యమాలు, బీసీ సామాజిక వర్గ ఉద్యమాలు వర్ధిల్లాలి. ప్రజా సంఘాల ఐక్యత. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, తెలంగాణలోని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న రిజర్వేషన్ల పట్ల వివక్షతను ఖండిద్దాం, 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 వ్యతిరేకిద్దాం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, తెలంగాణలోని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న మోసపూరితమైన విధానాలను అమలు చేయాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే చట్టం చేయాలి. పార్లమెంట్ లో వెంటనే చేర్చాలి. తొమ్మిదో షెడ్యూల్లో వెంటనే. పోరాడదాం, పోరాడదాం. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలుకై రాజీనామాలు చేయాలి. బీసీ రిజర్వేషన్లు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఆయా పార్టీల బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు వెంటనే. బీసీ సంఘాలకు మద్దతుగా ఆయా పార్టీల్లోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, బీసీ సంబంధించిన ప్రజాప్రతినిధులు రాజీనామాలు వెంటనే.
ఆయన ఎవరన్నా? ఆయన ఇంటెలిజెంట్ ఆయన.
పోరాడదాం, పోరాడదాం. బీసీ ఉద్యమాల.